నమస్తే, శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ గురు శుక్ర శనిభ్యే రాహువే కేతవే నమః. ప్రేక్షకులందరికీ నమస్కారం చేతులెత్తి చూస్తూ ఈరోజు మనం అంటే మన కుండలిలో ఏదైనా ఒక రాశిలో కొన్ని గ్రహాలు ఉండడం ఉండకపోవడం అనేది మనం చూస్తాం. అంటే మన ముఖ్యంగా లగ్నంలో, ద్వితీయంలో, తృతీయంలో ఇట్లాగా ఒక్కొక్క రాశిలో గ్రహాలు ఉన్నప్పుడు ఎలా ఉంటాయి, గ్రహాలు లేనప్పుడు ఎలా ఉంటుంది అనేది ఒక దాన్ని బట్టి ఫలితాలు ఎలా ఉంటాయి అన్నది. ఆ రకంగా చూస్తే దుస్థానాలు అయినటువంటి 8వ స్థానం, 6, 8, 12 దుస్థానాలు అంటారు. ఈ దుస్థానాలలో ముఖ్యంగా 8వ స్థానంలో గ్రహాలు ఉన్నప్పుడు వారి jathakam ఎట్లా ఉంటుంది? ఎందుకంటే 8వ స్థానం అంటే మనందరికీ తెలుసు, చాలామంది కూడా ఇది భయపెడుతుంటారు. ఎందుకంటే దుస్థానంలో ఉన్నాయి కాబట్టి ఎంత చెడు జరుగుతుందో ఏమవుతుందో అని. కాబట్టి మన జన్మకుండలిలో 8వ స్థానంలో గ్రహాలు ఉన్నప్పుడు, గ్రహాలు అంటే ఒక్కొక్కసారి 2, 3 ఉండొచ్చు, ఒక్కొక్కసారి ఒకటి ఉండొచ్చు, గ్రహాలు లేకపోతే బాగుంటుంది అంటారు. అట్లాగా దుస్థానం 8వ స్థానం అయినటువంటి దుస్థానంలో గ్రహాలు ఒక్కొక్క గ్రహం ఉంటే ఏ ఏ ఫలితం వస్తుంది అన్నది విడివిడిగా తెలుసుకోవచ్చు. అయితే దానికంటే ముందు మరి 8వ స్థానం ఏమేమి ఇస్తుంది అంటే 8వ స్థానంలో గ్రహాలు ఉంటే ఏంటి, 8వ స్థానాన్ని దేన్ని సూచికగా చెప్పుకుంటాము అంటే 8 అనగానే ఇది ఆయుష్ తెలియజేసేటువంటి స్థానం అని చెప్తాం. అలాగే దీర్ఘకాలిక రోగాలను సూచించేటువంటి స్థానం ఏది అంటే 8వ స్థానం. ఇంకా సడన్గా అనుకోకుండా ఏదైనా అదృష్టం వరించేటువంటి స్థానం కూడా 8వ స్థానం. అంటే ఎలాగంటే నిన్న మొన్నటి వరకు కడుబేదగా ఉన్నారు బాగా, అసలు చాలా ఇంకా వాళ్ళ దగ్గర నుండి మనం ఏమి కూడా ఇంట్లో 3 పూట్ల అన్నం తినడం కష్టం, కానీ ఆల్ ఆఫ్ సడన్ ఒక్కటేసారి వాళ్ళు కోటీశ్వరులు అయిపోతారు. ఇది ఎట్లా అంటే మనం చూస్తూనే ఉన్నాం, ఒక్కొక్కసారి అనుకోకుండా ఉన్నటువంటి భూముల దగ్గర పెరిగిపోవడం, లేకపోతే ఎక్కడేదో ఎయిర్పోర్ట్ కట్టినప్పుడు వాళ్ళ స్థలం అక్కడ ఉంది, అప్పటి వరకు తిండి కూడా లేని వాళ్ళు కోట్లు కోట్లు వచ్చేసి ఒకటేసారి శ్రీమంతులు అయిపోవడం, ఇలాంటివన్నీ చూస్తుంటాం కదా. ఇవన్నీ ఇలా 8వ స్థానంలో మనకు అనుకూలమైనటువంటి గ్రహం ఉన్నప్పుడు జరిగేటువంటి ఫలితాలు. మరి ఇప్పుడు ఒక్కొక్క గ్రహం ఉంటే ఎలా ఉంటుంది అన్నది చూద్దాం. ఇప్పుడు మన జన్మకుండల్లో 8వ స్థానంలో గురువు ఉంటే ఎలా ఉంటుంది? గురువు అంటేనే మనకి ఎన్నో పాపాలను పొడగొట్టేవాడు గురువు. ఎంతో పూర్వజన్మ సుకృతం ఉంటే కానీ కాదు.
ఆ గురువు యొక్క దృష్టి కానీ గురువు యొక్క స్థితి కానీ. అయితే మనకున్నటువంటి 8వ స్థానంలో గురు దృష్టి ఉన్న, గురువు అక్కడుండి ఉచ్చలో ఉన్న, గురువు అక్కడుండి స్వస్థానంలో గనక గురువు స్వస్థానం ఆ 8వ స్థానం అయినప్పుడు చాలా అద్భుతంగా ఉంటుంది. ఎంత అంటే ఆ మేధాశక్తిని ఎవరూ కూడా లెక్క కట్టలేనంత వృద్ధి చెందుతారు. ఆల్ ఆఫ్ సడన్ వాళ్ళ యొక్క తెలివితో అంటే గొప్ప గొప్ప ప్రవచనాలు ఇస్తూ ప్రపంచవ్యాప్తంగా వాళ్ళ పేరు ప్రఖ్యాతులు వస్తాయంటారు కదా, సద్గురువు అన్నారనుకోండి. అలాంటి వాళ్ళ యొక్క దృష్టి అంతా ఎట్లా అంటే ఎవరు చూసినా గురూజీ అని అంటే ఆయన యొక్క మాటే అందరం కూడా శిరోధార్యంగా భావించేటువంటి స్థితి, ఆయన ఏం చెప్తే అది నిజం అనేటువంటి భావన పొందేటువంటి ఒక గొప్పనైనటువంటి గురుతత్వాన్ని ఇస్తుంది చూడండి గురువు గనక మనకి ఇలా ఉంటే. ఇలా మొన్నటి వరకు ఉన్నారు, ఆయన మాటలు బాగానే వింటారు అందరూ, ఆయన ప్రవచనాలు ఇస్తారు, ఆయన బాగా ఉంటారు, ఆయన చెప్పిన మాట వింటారు, చాలా బాగుంటాయి అన్న వాళ్ళే కూడా ఆల్ ఆఫ్ సడన్ ఒక్కసారి ప్రపంచవ్యాప్తంగా ఎదిగిపోతారు. ఎప్పుడు అంటే ఆ గురువు యొక్క మహర్దశ నడుస్తూ ఉంటే తప్పకుండా చాలా ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళిపోతారనమాట. ఆ ఉన్నతమైనటువంటి స్థితికి గురువు గనక ఉన్నతిలో ఉంటే అంటే మనకున్నటువంటి 8వ స్థానం గురువు యొక్క స్వస్థానమైన, గురువు యొక్క ఉచ్చస్థానమైన, గురువు యొక్క మిత్రస్థానమైన అద్భుతంగా ఉంటుంది. ఆయన యొక్క దశ అంతర్దశలో అద్భుతమైనటువంటి స్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఒక మంచి మార్గదర్శనం చేయగలిగినటువంటి వాళ్ళుగాను, ఒక పేరు ప్రఖ్యాతులు కలిగినటువంటి వాళ్ళుగాను, ఎవరైనా సరే అంటే అందరూ కూడా గురువుల యొక్క ఇలా ప్రవచనాలు ఇస్తారా అలా అని కాదు, ఆయన మాటే శిరోధార్యం. అంటే ఇంట్లో పెద్దలుగా కూడా, ఇంట్లో కొంతమంది చిన్నపిల్లలున్నా ఒక పెద్దవాడికి ఇచ్చే గౌరవం ఇస్తారు, అన్నీ కూడా ఆ అబ్బాయిని అడిగితే కానీ చేయరు. ఇలాంటి వాళ్ళకందరికీ కూడా ఈ jathakam ఉంటుంది. వాళ్ళందరూ కూడా గురుతుల్యులు అయిపోతారు. ఏది అడిగినా కూడా ఏదైనా కూడా స్పష్టంగా వాళ్ళ ఏ రకమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాలో చెప్పగలిగే శక్తి యుక్తి వాళ్ళకు ఉంటుందన్నమాట. అంత అద్భుతమైనటువంటి స్థితి గురువు గనక అలా ఉంటే, గురువు యొక్క దశ అంతర్దశలు నడుస్తూ ఉంటే జరుగుతూ ఉంటుంది. అలాగే చక్కటి వైవాహిక బంధం, చక్కటి ఇల్లు వాకిలి, తర్వాత అంటే తన యొక్క గురువు యొక్క స్థితి మూలంగా చక్కటి ఒక కుటుంబ వ్యవస్థ, ఒక సామాజిక స్థితిలో తానుండేటువంటి స్థితి, ఇవన్నీ కూడా అద్భుతంగా ఉంటాయి. ఒకవేళ గురువు గనక అది నీచ స్థానమైన, గురువు బలహీనంగా ఉంటే గనక ఇక అంటే గురువు వక్రస్థానంలో ఉండడం, ఇవన్నీ ఉంటాయి కదా కొన్ని బలహీనమైన పడేటువంటి పరిస్థితులు, ఇవి ఏది ఉన్నా కూడా ఆయన మాట ఎవరికీ చెల్లదు. మాట్లాడిన మాట నువ్వు అలాగే చెప్తావులే అంటుంటారు పసిపిల్లలతో సహా. ఈయన మాటకు విలువ ఉండదు. ఈయనకు ఒక విలువైనటువంటి ఒక ఇంటి పెద్ద కదా, ఈయనకు విలువ ఇవ్వాలనేటువంటి పరిస్థితి కూడా ఉండదు. ఇక మహాదారుణం ఏంటంటే దశ అంతర్దశలో ఇంకా హీనంగా ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా గురువుకు సంబంధించినటువంటి కొన్ని అంటే గురు స్తుతి చదవడం. ముఖ్యంగా గురువులకు సంబంధించినటువంటి దేవాలయాలు ఉంటాయి. అంటే మనం చూస్తుంటాం రాఘవేంద్ర స్వామి దేవాలయం, ఇలాంటి దేవాలయము ఏవైనా సరే గురుతుల్యమైనటువంటి దేవాలయాలు చాలా ఉంటాయి. ఆ గురువులకు సంబంధించినటువంటి దేవాలయాలకు వెళ్ళడం, అలాగే మరి మనం ఇచ్చేటువంటి దానాలు, కట్టుకునేటువంటి బట్టలు, ఇవన్నిట్లలో కూడా అంటే పసుపు వర్ణానికి సంబంధించినటువంటి బట్టల్ని దానం చేయడం, గురువారాలు ముఖ్యంగా ఒక నియమం పాటించడం, ఇలాంటివి చేసినట్టయితే తప్పకుండా భయంకరమైనటువంటి పరిస్థితి ఉండకుండా ఉంటుంది. మనం ఇప్పటి వరకు చూసాం కదా, అంటే ఈ గ్రహాలు మనం అనుకున్నది అనుకున్నట్టుగా ఉంటే అందరము గొప్పవాళ్ళమే అవుతాం. కానీ మనకి పూర్వజన్మ సుకృతం వల్ల జరిగేటువంటి పూర్వజన్మలో చేసినటువంటి పాప పుణ్యాలు ఏవైతే ఉన్నాయో వాటికి అనుగుణంగానే ఈ జన్మలో ఈ గ్రహాల స్థితి అనేటువంటిది ఏర్పడి ఉంటుంది. కాబట్టి కొన్నిసార్లు మంచిగా జరిగింది అంటే అద్భుతం, కానీ కొన్నిసార్లు అవి నీచపడి బలహీనంగా ఉండడం వల్ల జరిగినటువంటి ఫలితాలు చాలా భయంకరంగా ఉంటాయని చెప్తున్నాం. ఇప్పుడు ఏం చేయాలి అంటే ఎంత భయంకరంగా ఉన్నా గ్రహాల యొక్క అనుకూలత, వాటిపైన ఉండేటువంటి దేవతల యొక్క అనుగ్రహం, ఈ రెండు ఉండాలి. ఈ రెండు ఉన్నప్పుడు అంటే నిరంతరం కూడా మీకు నచ్చిన మీ ఇష్టదేవత ఆరాధన కానీ కులదేవత ఆరాధన కానీ నిరంతరం చేసేటువంటి వాళ్ళకి ఈ గ్రహాలు ఎట్లా ఉన్నా కూడా దేవుడి కృప ఉండడం వల్ల సగంలో సగం ఆ బాధ తగ్గుతుంది. కాబట్టి నిరంతరం కూడా ఇష్టదేవత ఆరాధన చేయడం కానీ కులదేవత ఆరాధన చేయడం కానీ, ఈ రెంటితో పాటు ఎప్పుడూ కూడా మనం మన పరిస్థితి ఎట్లా ఉన్నా, మానసిక పరిస్థితి ఎట్లా ఉన్నా, గ్రహాల యొక్క ఆ ప్లేసింగ్ వల్ల మనం ఆలోచనలన్నీ కూడా అడ్డంగా ఉన్నప్పటికీ కూడా మనం ఎప్పటికప్పుడు గుర్తుపెట్టుకొని పెద్దల యందు గౌరవభావం కలిగి ఉంటే వారి దీవెనల వల్ల సగం ఫలితం అంటే ఆ దుష్ఫలితాలు లేకుండా ఉంటాయి. కాబట్టి ముఖ్యంగా మన దేవత ఆరాధన, ఇష్టదేవత కానీ కులదేవత ఆరాధన కానీ, ఇంట్లో ఉన్నటువంటి పెద్దల సేవ చేయడం అనేటువంటిది ఇవి మర్చిపోకుండా చేయడం. వీటితో పాటు మనకు నిర్ణయించినటువంటి అంటే ఏ గ్రహం ఉంది, ఆ గ్రహం లోపం ఏంటి అనేటువంటిది మనం చూసుకున్నట్టయితే, అంటే రవి కొంత భయాన్ని కలిగిస్తున్నాడు, రవి, చంద్రుడు, కుజుడు ఎవరెవరి అంటే 8వ స్థానంలో ఎవరున్నారు వారి వల్ల మనకు కలిగేటువంటి అంటే ఒకవేళ నీచ స్థానంలో ఉండి బలహీనపడి ఉంటే బాగా లేకపోతే ఏ రకమైనటువంటి పరిహారం తీసుకోవాలన్నది. అయితే ఇది కూడా కొన్నిసార్లు ఆర్థిక వ్యవస్థతో ముడిపడినటువంటిది కాబట్టి ముందుగా దానికి సంబంధించినటువంటి స్తోత్రాన్ని మనకు మనంగా చదువుకోవడం, తర్వాత దానికి కావలసినటువంటి గ్రహ అనుకూలత కోసం నవగ్రహ ఆరాధన చేయడం, నవగ్రహాలన్నింటినీ ఆరాధన చేయడం అనేటువంటిది ఒక నియమంగా పెట్టుకున్నట్టయితే తప్పకుండా వీటన్నిటి నుండి ఉపశమనం అనేది కలుగుతుంది. సుఖంగా ఉంటాం, సంతోషంగా ఉంటాం. అందరూ సుఖంగా ఉండాలి అని అనుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.